అందరికీ నమస్కారం అండి. భగవద్గీత రోజుకో శ్లోకం సిరీస్లో ఈరోజు పదకొండవ రోజు. ఈ రోజు శ్లోకం వచ్చేసి యస్మన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే ఛాయః హర్షామర్షభ యోద్వేగైః ముక్తోయ సచమే ప్రియః. దీని అర్థం వచ్చేసి లైన్ బై లైన్ చూద్దాం. యస్మాన్నో ద్విజతే లోకో అంటే ఎవరి వల్ల ఎవరికి బాధ కలగదో, లోకాన్నో ద్విజతే ఛాయః ఎవరు ఇతరుల వల్ల కలత చెందరో, హర్ష మర్షభ యోద్వైగయ ఎవరు సుఖం, కోపం, భయం నుంచి బయటపడతారో, ముక్తోయః సచమే ప్రియః అటువంటి భక్తుడు దేవునికి ప్రియమైన భక్తుడు. ఇప్పుడు మొత్తం కలిపి చూద్దాం. ఎవరి వల్ల ఎవరికి బాధ కలగకుండా ఉంటుందో, ఎవరు కలత చెందకుండా ఉంటారో, ఎవరి సుఖం, కోపం, భయం నుంచి బయటపడతారో అటువంటి వారు భగవంతునికి ప్రియమైన భక్తుడు. Thank you.